హల్లెలూయా. సహోదరులారా, ఇంతవరకు మనం అద్భుతమైన విషయాలు విని ఉన్నాం. చూడండి, గమనించండి, మనం లేఖనాల్లో బహు చక్కగా పరిశీలిస్తూ ఉన్నాం. పరమతండ్రి యొక్క వాక్యంలోని ప్రతి సబ్జెక్టు మనం ఇలాగ నేర్చుకోవాలి. మరి సహోదరులు కూడా ఆసక్తిగా చాలా విషయాలు బోధించడం నాకు ఆనందంగా ఉంది. అయితే ఈ పరిశుద్ధ విశ్రాంతి దినమును గూర్చి మనం పరిశీలిస్తే కనుక మరి విశ్రాంతి దినమునకు మరి ఒక ఆరాధన క్రమం అంటూ ఏమి లేదా అని కొంతమంది సహోదరులు మరి ఆయా సందర్భాల్లో నన్ను అడిగారు. ఉందండి, క్రమం ఎందుకు లేదు? ప్రతి దానికి క్రమాన్ని ఆయన ఏర్పాటు చేశారు. ఉపదేశ క్రమము అని ఉంది. అంటే ఏంటి? ఎప్పుడేం ఉపదేశించాలి, ఎలా ఉపదేశించాలి, దేని తర్వాత దేన్ని బోధించాలి, ఎవరికి ఏం బోధించాలి. అలాగే ఇశ్రాయేళ్ళ జనన క్రమం అని ఉంది. అంటే ఇశ్రాయేళ్ళ జనన క్రమం అంటే ఏమిటి? ఎవరు మొట్టమొదటిగా జన్మించిన వారు ఎవరు? రూబేను, ఆ తర్వాత సిమ్యోను. అదొక ఆర్డర్, అదొక క్రమం. అలాగే పరిశుద్ధ విశ్రాంతి దినము కొరకు కూడా ఒక ఆరాధన క్రమం తప్పకుండా ఉంది. చూడండి, 92వ కీర్తన మీరు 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 ఇప్పుడు తీయాల్సిన అవసరం లేదనుకోండి. విశ్రాంతి దినమునకు తగిన కీర్తన రాయబడినది. అంటే అది ఎప్పుడు చదవాలి? విశ్రాంతి దినము చదవాలి. అంటే విశ్రాంతి దినపు ఆరాధనలో 92వ కీర్తన చదివే సందర్భం ఒకటి ఉంది. ఈనాడు చాలామంది వాక్యాన్ని పరిశీలించకోకుండానే వారు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు విశ్రాంతి దినం గురించి. కానీ ఒక సమయం రాబోతూ ఉంది, అప్పుడు పరమ తండ్రి ప్రతి ఒక్కరిని లెక్క అడుగుతారు. విశ్రాంతి దినాన్ని ఏమైనా విశ్రాంతి దినాన్ని అనుసరించేటోళ్ళు, సెవెంత్ డే అడ్వెంటిస్ట్ వాళ్ళు, లేదా ఎవరో ఒకరు రాసి పెట్టుకున్నది కాదు. విశ్రాంతి దినం అనేది భూమిని ఆకాశంలో చేసినటువంటి సర్వ సృష్టికర్త నియమించారు. ఆయనే ఆ దినమును పరిశుద్ధ దినము అని చెప్పారు. నువ్వు పరిశుద్ధ దినము కాదని చెప్పడానికి సరిపోవు, నేను సరిపోను. సహోదరులారా, ఆలోచన చేయాలి. వాక్యాన్ని మనం బహు చక్కగా పరిశీలన చేయాలి. నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించుచు నా నిబంధనను కోరుకుని వారిని నేను మరి వారికి కుమారులు మరి కుమార్తెలు ఉంటకంటే శ్రేష్టమైన పేరు పెడుతున్నట్టున్నాడు. ఏమిటా శ్రేష్టమైన పేరు? ఆయన గొప్ప బహుమానాలు ఇస్తూ ఉన్నారండి విశ్రాంతి దినం అనుసరించే వారికి. విశ్రాంతి దినం తప్పని చెప్పడానికి ఎవరు సరిపోతారండి? ఏ మనిషి సరిపోడు. కాబట్టి విశ్రాంతి దినము చాలా గొప్పది, చక్కటి ఆరాధన క్రమము అన్నీ ఉన్నాయి. మనం పరిశీలించాలి, మనం తెలుసుకోవాలి. చూడండి, ఒక ఉదాహరణ చెప్తాం మీకు. లూకా సువార్తలో మరి మెస్సయ్య నజరేతుకు వచ్చినప్పుడు తన వాడుక చొప్పున ఆయన మందిరానికి వెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి ఆ సమాజ మందిరాన్ని నడిపించేటువంటి మరి అధికారి అతనికి గ్రంథాన్ని ఓపెన్ చేసి ఇచ్చారు. అప్పుడు ఆ సబ్బాతు దినమందు జరగవలసిన భాగాన్ని ఆయన చదివాడు. అంటే చూడండి, విశ్రాంతి దినమున ప్రతి విశ్రాంతి దినమున ఏమి చదవాలనేది ఒక క్రమమైన విధానం ఉంది. అలాగే అపోస్తుల కార్యాలు 13:13 మీరు వెళ్ళండి. ధర్మశాస్త్రము ప్రవక్తల లేఖనములను చదివిన తర్వాత సహోదరులారా మీరేమైనా బోధన వాక్యం బోధిస్తే బోధించండి అని చెప్తా ఉన్నారు. అప్పుడే కదా మీరు చూడండి, అవునా కదా బ్రదర్? అవునా చెప్పండి మీరు.
కాబట్టి బోధించే సందర్భం ఉంది, లేఖనాలు పఠించే సందర్భం ఉంది, పాటలు పాడే సందర్భం ఉంది. అంతకంటే ముందు ఇంకోటి మీరు జ్ఞాపకం చేసుకోండి, విశ్రాంతి దినమునకు ముందు సిద్ధపరచు దినం అన్నాడండి. అవునా కదా? చెప్పండి మీరు. అంటే సిద్ధపరచు దినం ఎందుకు ఉంటుంది? ఎంత గొప్ప దినమైతే దానికి ముందు దినము సిద్ధపరచుకోమని చెప్తారు పరమ తండ్రి. మీరు ఆలోచించండి సహోదరులారా. అరణ్యంలో మన పితరులను నడిపించినప్పుడు కూడా పరమ తండ్రి 6 దినాలు మన్నాను కురిపించాడు. 6వ దినము రెండంతల మన్నాను కురిపించాడు. ఎందుకని? విశ్రాంతి ముందు మన్న కోసం వెళ్ళకూడదు, ఆ రోజైన సమ్ముఖంలోనే ఉండాలి. అవునా కాదా? మరి ఆ సిద్ధపాటు దినము రోజు ఏమి సిద్ధపరచుకోవాలి మనం? బబులోను చెర నుంచి వచ్చినటువంటి ఇశ్రాయేలీలు చూడండి, ఏమంటున్నారంటే విశ్రాంతి దినమున మేము ఆహార వస్తువులు కొనము, అమ్మము అంటా ఉన్నారు. ఎందుకని? అదొక ఆజ్ఞ. అంటే ముందుగానే అన్ని సిద్ధపరచుకోవాలి. ఇప్పుడు మన సహోదరులు ఏం చేస్తున్నారు తెలుసా? ముందుగానే ఆహారమును సిద్ధపరిచి మరి వారు విశ్రాంతి దినమును మరి ఆరంభమునకు ముందే, అంటే శుక్రవారం సాయంత్రం సబ్బాతు ప్రారంభానికి ముందే మందిరానికి వచ్చి చక్కగా విశ్రాంతి దినమును ఆహ్వానించడం అనేది జరుగుతూ ఉంది. ఆ రీతిగా చక్కగా పరిశుద్ధముగా ఒక క్రమంలో మరి ఆరాధన చేయడం అనేది జరుగుతూ ఉన్నది. మరి ఆ రోజే ఏ సిద్ధపాటు లేదు, ఎలాగైనా చేసుకోవచ్చు అని చెప్పేవారు వారు తెలియదు, తెలుసుకోవాలి. అందుకనే చూడండి, మీరు ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం చదివితే ఆయన యొక్క ఆజ్ఞలు మనము నేర్చుకొని అనుసరించాలి. చదవాలి, నేర్చుకోవాలి, అనుసరించాలి. చదువుకోకుండా తెలుసుకోకోకుండా మనము ఇష్టపచ్చినట్టు బోధించడం అది ఎంత మాత్రము సరైనది కాదు సహోదరుల. ఎందుకంటే మనము పరలోక రాజ్య సంబంధులం. పరమ తండ్రి బిడ్డలుగా ప్రతిదాన్ని మనం పరిశీలించవలసినటువంటి భారము బాధ్యత పరమ తండ్రి మనకు ఇచ్చారు. కనుక మరి ఆ రీతిగా విశ్రాంతి దినమునకు సిద్ధపాటు ఉంది. ఇంకా యెషయా గ్రంథంలో ఏమంటారంటే అది ప్రతిష్ఠిత దినమనియో మనోహరమైన దినమనియో లోకవార్తలు చెప్పుకొనకయో అని అంటా ఉన్నాడు. నువ్వు లోకం గురించే చెప్పుకుంటూ పోతే నువ్వు వాక్యం ఎప్పుడు నేర్చుకుంటావు? పరిశుద్ధుడైన పరమ తండ్రి ఒక దినాన్ని ఆయన ఆరాధించడానికి, ఆయన వాక్యం నేర్చుకోవడానికి అది పరిశుద్ధ సంఘపు దినమని రాయబడి ఉన్నది. నువ్వు సంఘ సహవాసం చేసే దినం అంటే అది లోకంతో సహవాసం చేసే దినము కాదు కదా. మరి అలాంటప్పుడు అంతటి గొప్ప దినమునకు ఇవ్వవలసిన ప్రాముఖ్యత ఇవ్వాలి. అప్పుడే తండ్రిని మనం మహిమపరిచిన వాళ్ళం అవుతాము, మనము దీవించబడిన వారం అవుతాం. చెప్పడానికి చాలా విషయాలు ఉన్నాయి సహోదరులారా. కనుక మరి ఇంకా మాట్లాడవలసినటువంటి సేవకులు ఉన్నారు కనుక నేను ముగిస్తా ఉన్నాను. తండ్రి అవకాశం ఇస్తే మరో సందర్భంలో మనం వివరంగా తెలుసుకుందాం.